నేను రైస్ కుక్కర్లో డైరెక్ట్గా వండనండి, ఇట్లా నీళ్ళు పోస్తాను, తర్వాత వేరే గిన్నెలో పెడతానండి. చూద్దాం. ఇట్లా మనం సరిపడా రైస్ తీసుకుని దగ్గర 2 టైమ్స్ కడిగిన తర్వాత కరెక్ట్గా నీళ్లు పోసుకోవడం ఎలా తెలిసిద్ది అంటే ఇలా చూస్తానండి. అంటే ఇక్కడికి రావాలి ఇట్లా. ఇట్లా మా అక్క చెప్పిందండి నాకు. అప్పటి నుంచి నాకు మ్యారేజ్ అయిన కొత్తలో 2 గ్లాసులు వాటరు, 2 గ్లాసులు రైసు, 3 గ్లాసులు అట్లా లెక్క పెట్టుకుంటూ ఉండేదాన్ని. మళ్ళీ లెక్క మర్చిపోతే మళ్ళీ తీసుకొచ్చేసి మళ్ళీ వేసి మళ్ళీ చూసేదాన్ని. ఇప్పుడు మా అక్క చెప్పింది అట్లా కాదురా, ఇట్లా చెయ్యి, ఇట్లా ఇట్లా కరెక్ట్గా ఇట్లా వస్తే. అందుకే నాకు ఇది మెజర్మెంట్ సరిపోయిందండి కరెక్ట్గా. పిల్లలకైతే గ్లాస్ లెక్క చెప్తాను. ఇట్లా పొడి పొడిలాడితే బాగుంటుంది. ఇట్లా ఈ గిన్నె పెట్టేసుకుంటామండి. ఇట్లా ఉంది కదా. ఇంకా ఇంతేనండి. రైస్ చూసారండి, మంచిగా అయ్యింది.